మామూలు జిరాక్స్ వరకు పోతాయి. కొంచెం 50 రూపాయలు తీస్తాను.
సో గైస్, మనం ఎక్కడికి వచ్చినామో తెలుసా? ఈరోజు పుట్టపర్తి ఎస్పీ ఆఫీస్కు రావడం జరుగుతుంది. వెళ్తున్నాం ఇంకా ఇప్పుడు. సో ఇందాక అయితే కలెక్టర్ ఆఫీస్లో అర్జీ ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఎస్సీ ఎస్టీ నా పైన ఫాల్స్ కేసు నమోదైంది కదా ఎలక్షన్ టైంలో. సో వాటికి సంబంధించిన మన దగ్గర ఆధారాలు ఉన్నాయి. సో ఏముంది, పోరాడితే ఏముంది, పోయేది ఏం లేదు కదా, బానిస సంఖ్యలాగా కదా. సో మనము అప్పట్లో చాలామంది అయితే కేసులు పెడితే తప్పుడు కేసులైనా తిరుగుకుంటూ ఉండేవాళ్ళు టైంపాస్కి, అంటే వాళ్ళకి తెలియక, అంటే ఎలా చేయాలని. సో చూద్దాం, మనం అర్జీలు ఇద్దాం. ఇక్కడ కూడా రెస్పాండ్ లేకపోతే నెక్స్ట్ ఫర్దర్ ప్రాసెస్ మనకి ఇంకా హైకోర్టు ఉంది, అది కాకపోతే సుప్రీంకోర్టు ఉంది కాబట్టి సో ఇది ఒక ట్రై చేద్దాం. సో ఇందాక నేను కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది, అర్జీ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఎస్పీ బంగ్లాకి వస్తున్నాను అనమాట, గ్రీవెన్కి అని. ఎలా స్పందిస్తారో తెలియదు, చెప్పే కదా అంటే ఈరోజు వస్తే ఇస్తా అని. ఇంకోటి ఏంటంటే రాఘవేంద్ర రెండో పెళ్లి గురించి, అంటే నేను ఇంకా పెళ్లి చేసుకోలేదు, నన్ను పెళ్లి చేసుకొని ఏదో వాళ్ళ ఇంట్లో బెదిరిస్తే వెళ్ళిపోయి ఇంకో పెళ్లి చేసుకున్నాడు అనమాట. సో కోర్టులో నా కేసు ఫైనల్కి వచ్చింది. ఇప్పుడు డైరెక్ట్ కోర్టు అవును వాళ్ళిద్దరు భార్య భర్తలే, అమ్మాయికి ఒప్పచెప్పండి అంటే అప్పుడు నా పరిస్థితి ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి, రెండో వాళ్ళ పరిస్థితి ఏంటి? సో కాబట్టి సో అప్పుడు నా దగ్గర చాలా ఆధారాలు లేకపోయిండే, ఇప్పుడు ఆధారాలు ఉన్నాయి కాబట్టి సో ఆధారాలతో సో ఇప్పుడు నేను వీళ్ళు రాఘవేంద్ర రెండో పెళ్ళిపై ఏం చేస్తారో చూద్దాం. వాటికి సంబంధించిన ఆధారాలు అయితే నేను ఇప్పుడు సబ్మిట్ చేయబోతాను, వాళ్ళు ఏం చేస్తారో చూద్దాం. సో ఇది చూడండి, సత్యసాయి జిల్లాలో పుట్టపర్తి సంబంధించిన వాళ్ళది ఎస్పీ బంగ్లాకి అయితే రావడం జరుగుతుంది. సో నెక్స్ట్ ఏం జరిగిందో అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత చెప్తా ఉంటాం. కానీ అంటే మనం కొన్ని కొన్నిసార్లు పోలీసు వాళ్ళ మీద అగ్నెస్ట్ పోతాం, కానీ పోలీసు వాళ్ళు కూడా మంచోళ్ళే. కొంతమంది ఎవరో అట్లుంటారు, కానీ అందరు పోలీసు వాళ్ళు అట్లా కాదు, నిజంగా మంచోళ్ళే పోలీసు వాళ్ళు. నాకు ఎందుకంటే అట్లా వాళ్ళు అట్లా చేసి అందరి మీద విసుగు తెప్పించినారు అంతే తప్ప. ఇప్పుడైతే ఎస్పీ ఆఫీస్లోకి వెళ్ళినా బాగా మాట్లాడించినారు, బాగా ప్రాబ్లం తెలుసుకున్నారు. నాదే కాదు మిగతా వాళ్ళని కూడా బాగా సానుకూలంగా బాగా స్పందిస్తూ ప్రాబ్లం ఏంది అని కూర్చోపెట్టుకొని నిదానంగా అడిగి వాళ్ళ సమస్యల గురించి తెలుసుకొని ఎస్పీ ఆఫీస్లో అయితే బాగా వాళ్ళు చెప్పైతే పంపిస్తున్నారు. అవతల వాళ్ళకి ప్రాబ్లమ్ సాల్వ్ అయినాయా అవయా కాలేదా పక్కన పెడితే, నిజంగా అంటే వైసీపీ ప్రభుత్వంలో కంటే కూడా ఇప్పుడు వచ్చే అర్జీలను అయితే రెస్పెక్ట్గా కూర్చొని అన్నీ చేసుకొని. సో నేను కూడా వెళ్ళినా కదా, సో నాతో అయితే అక్కడ కూర్చునే సార్ అయితే చాలా బాగా ఏమమ్మా నీ ప్రాబ్లం ఏంటి అని బాగా నిదానంగా కూర్చొని నిబ్బరంగా అడిగినారు. సో ఇట్లా అన్ని చోట్ల పోలీస్ వాళ్ళు ఫ్రెండ్లీ, ఇట్లా వీళ్ళు ఇప్పుడు ఫ్రెండ్లీగా మూవ్ అప్ అయినట్ల ప్రతి చోట పోలీస్ వాళ్ళు ఫ్రెండ్లీగా మూవ్ అయితే నిజంగా ఉండే సమస్యలు ఖచ్చితంగా ప్రజలు చెప్పుకుంటారనమాట. సో పోలీసు వాళ్ళు అయితే మంచోళ్ళు, చెడ్డలు అయితే కాదు. అక్కడక్కడ ఒక్కొక్క ఒకరు ఉంటారనమాట.
ఎస్పీ ఆఫీస్లో బాగా, ఆ కలెక్టర్ ఆఫీస్లో కూడా బాగా తీసుకున్నారు, బాగా స్పందిస్తున్నారు కాదు. ఇది ఈరోజు జరిగిన సంఘటన.